శ్రీ సర్వసిద్ధికర మహాగణాధిపతి నమః. ఈరోజు నాలుగో వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారిని మీ Radhamma ని అభిమానించే అందరికీ చూపించాలి, అమ్మవారి ఆశీస్సులు నన్ను అభిమానించే వాళ్ళందరి మీద కూడా ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగిందండి. యథావిధిగా నేను ఎంత సింపుల్గా చేద్దామన్నా అమ్మ తను అనుకున్నట్లుగా అలంకారాలన్నీ చేయించుకుని ఎంతో వైభవంగా వెలిగిపోతున్నారు. యథాప్రకారంగా మన ఇంట్లో చండీ ఇవాళ మాత్రం చండీ కలశ ప్రతిష్టాపన, చండీ పారాయణ చేసి తర్వాత chandi homam చేస్తున్నారండి. యథావిధిగా జరిగిన పూజలన్నీ మీకు మీ ముందుకు తీసుకొస్తానని తెలియజేస్తూనే రెండు మాటలు అమ్మవారి గురించి తెలియచేయాలనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మనం అమ్మవారికి దగ్గరగా అవ్వాలి అని అనుకున్నప్పుడండి, మనం నిష్కల్మషమైన మనస్సుతో ఉన్నప్పుడు మాత్రమే అమ్మవారు మనకి ఈ విధమైన అదృష్టాన్ని కలుగజేస్తారని నేను నమ్ముతున్నానండి. ఎప్పుడు నేను చెప్తా ఉంటాను కదా, మన హృదయం ఎప్పుడు వైట్ పేపర్లా ఉండాలండి, అప్పుడు మాత్రమే అమ్మ మనకి మనతో ఉండడానికి ఇష్టపడతారు అని. మనం ఎదురుగుండా తీసుకొచ్చి ప్రతిష్ఠించుకోకర్లేదండి. మన హృదయ పీఠాన్ని అమ్మవారి సింహాసనం కింద చేసుకుని అమ్మని మన హృదయంలోనే నిజంగా సాధకులు చేసేది, ముముక్షువులు చేసేది, చెయ్యాల్సింది చెయ్యమని చెప్పేది మన పెద్దలు, మహర్షులు, ఋషులు ఎంతమంది ఏ విధంగా చెప్పినా అమ్మవారిని మీ హృదయపీఠంలో సుస్థిరం చేసుకోండి, మీలో ఉన్న మే చక్రాలను మేల్కొల్పుకోండి అని తెలియజేస్తారండి. శ్రీ విద్యోపాసకులకు అందరికీ ఇటువంటి విషయాలన్నీ చాలా మామూలుగా అనిపించినా Radhamma ను అభిమానించే చిన్న చిన్న భక్తులకు మాత్రం ఇవి ఎంతో ఉపయోగపడతాయి, ఇవి ఎంతో విలువైన విషయాలు నేను చెప్తున్నాను అని అనుకుంటూనే తెలియజేస్తున్నాను. చాలామంది అమ్మవారు మీ ఇంటికి ఏ విధంగా వచ్చారు అని చెప్పేసి అడుగుతూ ఉండడం ఒక ఎత్తు అయితే అండి, అమ్మవారు ఎక్కడి నుంచో రావడం ఇవన్నీ కాదండి. అమ్మవారిని వేరేగా చూడకండి. నా హృదయ నివాసం, నా హృదయాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టాను. నా గుండె చప్పుడు ఎక్కడ అంటే ఇప్పుడు అక్కడే కొట్టుకుంటూ ఉంటుందండి. నేనంటూ లేని స్టేజ్కి నన్ను అమ్మవారు తీసుకెళ్లారు. మనమంతా ఆ స్టేజ్కి వెళ్ళి అమ్మవారి కోసం పరితపించినప్పుడు అండి, ఆర్భటాలు, నేను ఇన్ని చేసుకున్నాను, అన్ని చేసుకున్నాను, లేదంటే ఇంతమంది ముత్తైదువులు పిలుచుకుని అంతమందికి భోజనాలు పెట్టాను, ఇవేవి అమ్మ చూడదండి. మీరు ఆ హృదయంలో అమ్మవారికి ఏ స్థానాన్ని ఇచ్చారో, అమ్మవారు మన హృదయంలో ఉన్న మనసు అండి ఎప్పుడూ కల్మషం లేకుండా ఉండాలండి. కల్మషమైన మనసులో మాత్రమే అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటారు. శాస్త్రం నామాలు అర్థాలు తెలుసుకున్న, మనం సౌందర్యలహరి తీసుకున్నా కూడా అన్నింటికీ చివరికి మనల్ని అమ్మ ఒక్కచోటుకే చేరుస్తారండి. శ్రీచక్రరాజ నిలయ మహామేరు స్వరూపిణి అయిన ఆ అమ్మవారండి పవిత్రమైన మనసులో మాత్రమే, పవిత్రమైన హృదయాల్లో, పవిత్రమైన గృహాల్లో మాత్రమే నివాసం ఉంటారండి. సో ఎప్పుడైనా సరే ఆడంబరంగా బయటకి చూపించుకునేలాగా చెయ్యాలని, లేదంటే నేను విగ్రహాలు పెంచుకుంటూ వెళ్ళిపోవాలని మాత్రం ఎప్పుడూ ప్రయత్నించకండి అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మనకి చివరి స్టేజ్కి వచ్చినప్పుడు అండి ఇవన్నీ తాత్కాలికంగా మనం వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ మన శక్తిని వదిలేసి వెళ్ళిపోతాం. మనలో ఉన్న కుండలిని మేల్కొన్నప్పుడు మనం అమ్మవారి దగ్గరికి చేరిపోతాం. సో చాలా చిన్న వేరియేషన్, నేను చెప్పిన మాటలు అర్థమయ్యే వాళ్ళకి అర్థమయ్యాయి అని అనుకుంటున్నాను. అలాగా మన ఛానల్ మిస్ అయిన దగ్గర నుంచి ఆగిన స్తోత్రాలు మళ్ళీ యథావిధిగా మేము ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తున్నాను. సో అమ్మవారు నా చేత చెప్పిస్తున్న మాటలుగా కూడా తీసుకోండి అవి. నేను ఈ శరీరంతో ఉన్న ఈ Radhamma చెప్తున్నవి కాకుండా ఉంటుంది అని అనుకుంటున్నాను. ఇంకపోతే నాలాంటి భక్తులు ఎవరైనా మీకు కనపడినప్పుడు ఇన్ని జాగ్రత్తలు తీసుకోండి, వారిని అపురూపంగా చూసుకోండి అని చెప్తున్నప్పుడు ఎందుకనో చాలామందికి అర్థం కావట్లేదండి. నాలాంటి భక్తులు అని చెప్తున్నానంటే నాలాంటి వాళ్ళు ఇంకా ఫ్యూచర్లో చాలామంది తయారవుతున్నారు అని నాకు అర్థమైన దాన్ని బట్టి చెప్పాను. అలాంటి వాళ్ళ గురించి చెప్పే జ్ఞానాన్ని అమ్మవారు నాకు ఇచ్చారు అంటే నేను కూడా అందులో ఒకదాన్ని అని అర్థం చేసుకుని కొంచెం జాగ్రత్తగా ఉండండి. నేను కూడా ఆ అమ్మవారి భక్తుల్లో ఒకదానిగా, ఒక భక్తురాలుగా కాకుండా నన్ను ఒక సాధకురాల్లాగా చూడండి అని చెప్పేసి తెలియచేస్తున్నాను. అమ్మ ఎందుకో ఎన్నో విషయాలు మీకు తెలియచేయాలని అనిపించినా నేను చేసిన పూజ ఇవన్నీ కలిపి మనకి పెద్దగా అయిపోతుంది కాబట్టి వీడియో పూజ చూస్తూ నేను మరికొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. అవి వింటూ నా అమ్మవారి వైభవం మీరు కూడా కళ్ళారా చూడండి అని చెప్పేసి తెలియచేస్తున్నానండి. ఎప్పుడైనా సరే అమ్మని మీరు విగ్రహం ఎక్కడ కొన్నారు, నల్లరాయి ఏంటి, పాలరాయి ఏం మాట్లాడకండి, అసలు నా ఛానల్లో ఉండకండి. మీరు అలా మాట్లాడితే అసలు చూడకండి, నా మాటలు వినకండి, నా మాటలు కూడా అర్థం కావట్లేదు. ఒక మనిషిని, ఒక సాధకురాలని, ఒక భక్తురాలని ఇంతలా మాట్లాడేది తన జీవిత గమ్యంలో ఆటుపోట్లు లేదంటే తను చేయాల్సిన పనులు చేస్తూనే మేము ముందుకు ఒక సాధకురాలుగా కనిపిస్తుంది అంటే ఎందుకనో కొంతమందికి అర్థం కాకుండా నోటుకొచ్చినట్లు మాట్లాడుతున్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అమ్మ అమ్మ న్యాయాలు, అమ్మ అవన్నీ వేరుగా ఉంటాయి. ఎందుకు నా ఛానల్లో విగ్ విగ్రహం ఏంటండి, అమ్మ అక్కడ కూర్చుంటే అదిగో పొద్దున్న చెమట ఏసీ పనిచేయలేదు, బయటకు అటు ఇటు వెళ్ళిపోతుంది, తలుపులన్నీ తీసుంటే నాకు చెమటలు పడుతున్నాయని తుడుచుకుంటూ చూస్తుంటే అమ్మవారికి ఇవన్నీ చెమటలు పట్టేస్తున్నాయి. పోనీ నేను ఏమైనా నీళ్ళతో ఉన్న వేసా అంటే అమ్మ అక్కడ కూర్చుని ఉన్నారు సాక్షాత్తు ఆ పరబ్రహ్మ తత్వం, ఆ పరమేశ్వరి స్వరూప లలితమ్మ ఇక్కడ కూర్చుని ఉంటే ఎందుకని వేరే మాటలు మాట్లాడుతున్నారో అర్థం కాలేదు. అందుకే నేను చెప్పే మాటలు అర్థం చేసుకోలేని వాళ్ళు ఖచ్చితంగా చీరల వరకు చూసేసి అమ్మ గురించి చెప్పే మాత్రం తప్పకుండా. అందుకే పక్కగా నేను ఛానల్స్లో థంబ్నైల్స్ ఇచ్చేస్తున్నాను కేవలం లలితమ్మ భక్తులకు మాత్రమే. ఎందుకంటే అమ్మ భక్తులకి ఏమాత్రమైనా అర్థమవుతుంది, అందులో తప్పులేం చేయాలి. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మీకు పెద్దవాళ్ళు లేదంటే ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు ఏదైనా చెప్పారు అంటే కేవలము చెప్తున్నారు అంటే వాళ్ళని ఎంతో తీసుకోవలసినవి. అమ్మ ఇక్కడ కూర్చుని నాతో పలికిస్తున్న పలుకుల్లో తప్పులు ఎతుకుతున్న వాళ్ళని, లేదంటే నాలో ఉన్న ఏమైనా నెగిటివ్, నా అమ్మ దగ్గరికి వచ్చేసిన తర్వాత మనకి మనమంటూ మిగలవండి, మన కోరికలు అంటూ ఉండవు. ఈరోజు నేను చెప్తున్నాను, నేను ఏం చీర కట్టుకోవాలో నేను ఏం నగలేసుకోవాలో కూడా అమ్మ డిసైడ్ చేస్తుందేమో అని అనిపిస్తుంది నాకు. వీటి వెయిట్ మీద లేకుండా రుద్రాక్షలు వేసుకుంటూ అమ్మకి ఇష్టమైనట్టు పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకుని, నాకు ఇష్టమైన కుంకుమ బొట్టు పెట్టుకుని అమ్మ ముందు కూర్చుని చక్కగా జపాలు చేసుకోవాలని ఉన్నా కూడా ఈ సొసైటీలో ఇప్పుడు బ్రతకాల్సి వస్తుంది. అయినా కూడా ఈ ఇన్నింటి మధ్యలో నేనుంటూ అమ్మని గురించి ఇన్ని విషయాలు చెప్తున్నానంటే కొంచెం ఆలోచించి ఒక భక్తురాల గురించి కానీ కొంతమంది సాధకుల గురించి కానీ మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంతకంటే ఎక్కువ చెప్పి ఎవరిని బాధపెట్టే ఉద్దేశంతో లేను. ఎందుకంటే నా అమ్మవారిని చూడటానికి ఈరోజు రెండు కళ్ళు సరిపోలేదు. ప్రత్యేకంగా ధన్యవాదాలు మా శివ గారికి, మా పూలు చేసిన రాంబాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ నేను వీడియోలు తీయించగలను కానీ లేదంటే అలంకారాలు చేయించగలను కానీ అనుకోలేదు. అమ్మ అనుకుని వారందరి సహాయంతో ఇంత వైభవంగా జరిగిన ఈ ఈ వైభవం అంతా మీరు కూడా వీక్షించండి.
ఓం సవః ఓం మహః ఓం జనః ఓం తపః
ఓం సత్యమం తత్సవితుర్వరేణ్యః శ్రీ శ్రీ కర్మణి శ్రీ చండీ తీర్థవాహనం కరిష్యే.
చంద్ర ప్రచోదయాత్.
ప్రచోదయాత్. సాంగాం సాయుధాం సవాహనం సయగ్ని పత్ని పుత్రవరాజమేతం
సాంగాం సాయుధాం సవాహనాం సపత్ని పుత్రవార్ధమేతం సుకరం ఆవాహయామి
ఆవాహయామి స్థాపయామి
స్కందమావాహయామి.
స్థాపయామి పూజయామి.
పూజయామి.
యమ్యకలశే విఘ్నేశ్వరాయ నమః.
యామ్యకలశే విఘ్నేశ్వరాయ నమః.
ఆకుధ్వజాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
ఆకుధ్వజాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో
తన్నో దంతి
తన్నో విఘ్న
విఘ్న
ప్రచోదయాత్.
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 పరమావాహయామి స్థాపయామి
విఘ్నేశ్వరమావాహయామి.
నైరుతికలశే భాస్కరాయ నమః.
పూజయామి.
వారుణకలశే శ్రియై నమః.
భాస్కరసే శ్రియై నమః. భవతి సాహస్రైవ
భవతి సాహస్రైవ
సహస్రైవ ఏషా లక్ష్మీ
ఏషా లక్ష్మీ యదన్నదో
ఏషా లక్ష్మీ యదన్నదో లక్ష్మీ
యదన్నదో లక్ష్మీ వసో
లక్ష్మీవ వసో
వసో
నవరుంధే
నవరుందే
నవరుంధే.
యదా సహస్రం వసూన్ ప్రాప్నుయాత్ వైష్ణవం వామనమాలవేద.
యదా సహస్రం వసోన్ ప్రాప్నుయాత్ వైష్ణవం వా మనమాలభేద.
లక్ష్మీమావాహయామి స్థాపయామి పూజయామి.
లక్ష్మీమావాహయామి స్థాపయామి పూజయామి మావాహయామి స్థాపయామి.
స్థాపయామి ఆవాహయామి స్థాపయామి.
దేవేభ్యో నమః. ఈ పండు మీద నీళ్లు చల్లి ఓం త్రిశూలమూలే దేవి మహ్యం ధీమహి ధరణి మహోద్యతిష్టతో సత్యై ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్.
దేవి మహ్యం ధీమహి ధరణి మహోద్యతిష్టతో తన్నో ధరా ప్రచోదయాత్.
భూదేవి మావాహయామి.
త్రిశూలాస్త్ర మధ్యపత్రే ఓం భవాయ జలమూర్తయే నమః.
జలమూర్తయే నమః. ఆ మధ్య కలస దగ్గర
ఓం శర్వాయ క్షితిమూర్తయే నమః.
ఓం రుద్రాయ
రుద్రాయ తేజోమూర్తయే నమః.
తేజోమూర్తయే నమః.
ఓం పశుపతయే యజమానమూర్తయే నమః.
ఓం యజమానమూర్తయే నమః.
ఓం ఉగ్రాయ వాయుమూర్తయే నమః.
వాయుమూర్తయే నమః.
ఓం మహాదేవాయ చంద్రమూర్తయే నమః.
చంద్రమూర్తయే నమః.
ఓం భీమాయ ఆకాశమూర్తయే నమః.
ఆకాశమూర్తయే నమః.
ఓం ఈశానాయ సూర్యమూర్తయే నమః.
ఈశానాయ నమః. ఇత్యష్టమూర్తిమంత్రైరష్టమూర్తింశ్చావాహ్యాభ్యక్తా
తత్పురుషాయ దేవా
దేవాత్మయామి పూజయామి.
త్రిశూలాస్త్ర దక్షిణపత్రే వేదాత్మనాయ విద్మహే ఆనో
దాత్మనాయ విద్మహే ఆనాదివో బృహతః పర్వతాదాచరద్వనే యదానందయజ్ఞో
అవం
అవం
దేవే జజ్ఞానాకృతాది శక్మాన్
దేవేశాం
నోవాదమృతే శృణోతు సరస్వతీ మావాహయామి.
నావాదమృతే శృణోతు. సరస్వతీమావాహయామి.
ఆవాహయామి.
త్రిశూలాస్త్ర
ఓస్త్రవామపత్రే నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
యనాయ తన్నో విష్ణు ప్రచోదయాత్. విష్ణుమావాహయ అదే
విష్ణుమావాహయామి.
అంబవావాజస్య సంగతే
భవావాజశ్చ సంగధే చంద్రగ్రహమావాహయామి పూజయామి.
ఓం బుద్ధిస్వాహయామి స్థాపయామి పూజయామి.
ఉద్బుద్ధ్య ఆవాహయామి స్థాపయామి పూజయామి. సమగ్నేరగ్నిమశ్చరశ్చన్నస్తవద సూర్యతరస్వస్థితా భయంకరః
నిభిశ్చరజన్నస్తపద శౌర్య
అభయంకరమావాహయామి స్థాపయామి
అభయంకరమావాహయామి స్థాపయామి పూజయామి.
పూజయామి.
వాస్తోస్పదే ప్రతిజానీహస్మాన్ వేదో
ప్రతిజానీహ
ప్రతిజానస్వాన్ వేదో అనమివో భవ.
అరమీవో భవ. ఓం అసునే దేవనస్మాసు చక్షపునః ప్రాణమధనో దేహి భోగం జపస్యేమ సూర్యమత్యనం తనమదే అమృతం వై ప్రాణామృతమాప ప్రాణానేవేదాస్థానమహ్వగతే.
ప్రాణమధనో భోగం జపస్యామ సూర్యమర్చనం తమనమదే మృళయా ఆనస్వస్తి ప్రాణామృతమాప ప్రాణానేవయతస్థానవహ్వయతే.
చండీవరాదేవతాయై నమః. ఓం ఆపోజిష్టామయో భవః స్థానపూర్త్యా జనయధాచనః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనమగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహ అస్మపూర్వాం రథమద్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవాం దర్పయంతీం పతాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజష్టాం దదామ్యహం
చంద్రాం
అభూతిం సమృద్ధిం చ సర్వాన్ నిర్ణుత మే గృహమియం స్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాస్య బాహ్యా అలక్ష్మీః ఉపైతు మాం దేవసఖః కీర్తిశ్చ మణినాథः ప్రాంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్పగామినీం యస్యాం
అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్ణుత మే గృహం తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసా నితంతు మాయాంతరాజాస్య బాహ్యా అలక్ష్మీః ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్చ మణినాథః ప్రాంధద్వారాం దురాదుర్షాం నిత్యపుష్టామినీం యస్యాం హిరానహం యస్య చ ప్రజతో భూత్వా దుహియాదాసమన్మహ శ్రియః పంచధర్పద్మభూరు పద్మాక్షి పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాజ్ఞః అస్మదాజిత గోదాజీతం ధనమస్మదే వైనతే సోమం పిబ సోమం పిబసవత్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాసుభామతిః జపేత్ సదా వర్షం యవ బ్రహ్మద్విషో జహి పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్ప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మే సన్నిధత్స్వ యా సా పద్మాసనస్థా విపులకటితటీ పద్మపత్రాయతాక్షి గంభీరా వర్తనాభిస్తనభరణమిత ప్రియాం సిద్ధలక్ష్మృతిమాం త్రినేత్రాం భజేమహం వాం జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
పద్మభూరు పద్మాక్షి పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాజ్ఞః గోదాజీతం వైనతేయ సోమం పిబ సోమం పిబత సోమ సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని మాత్సర్యం న లోభో నాసుభామతిః జపేత్ పద్మప్రియే పద్మిని పద్మాలయే పద్మాలయే పద్ప్రియే విష్ణుమనోనుకూలే పద్మపత్రాయతాక్షి గంభీరా వర్తనాభిస్తనభరణమితా సంభ్రమస్త
జాతవేదసే तरसे నమః. అగ్నే త్వం వారయానవ్యా అస్మాన్ స్వస్తిభిర్దశవ్యా నిమిత్తా గోభిర్దష్టమహియోనిశక్తం తవేంద్రవిష్ణోరసంధరేమ నాగస్య పురుషాంతిః ఏకాత్ర ఆసీత్ సైవ జగదండమసృజరుదీజనదో
అగ్నే త్వం వారయాన్ గోభిర్దుష్టమయ్యోనుషక్తం నాగస్య పురుషాంతిః
సర్వే మరుద్గణాది జనతో
రుద్రో అజీజనదో సర్వే మరుద్గణా అజీజనదో గంధర్వాప్సరసత్యన్ అండజం శ్వేతజముద్భిజ్జం జరాయుజం యజ్ఞోపాదప్రతిష్ఠ ప్రత్యాదం బ్రహ్మే దివ అహం బ్రహ్మేవాహమస్మి దివ
అండజం శ్వేతజముద్భిజ్జం జరాయుజం
వావ్యతే శ్రీ
శ్రీ మహాత్రిపురసుందరీ బాలాంబికే దివ బగలే దివ మాతంగీతి భువనేశ్వరీ చాముండీతి చండీతి వారాహి తరస్కరణ ప్రత్యంగిరా ధూమావతి సావిత్రి గాయత్రి సరస్వతి ఆనందకలేతి అసోక్షర అహోరాత్రాం సంవదామ్య
బ్రహ్మానందకలేతి
వదిష్యామి తన్మామదర్తారమవద్భవతు.
సంవదిష్యామి సత్యం వదిష్యామి తన్మామద మమద్భవత్
మృత్యవే స్వాహా. ప్రాణానాం గ్రంథిరసి రుద్రో మావిదాం గ్రహః తేనాన్మేనాప్యాయస్వ నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి.
ప్రాణానాం గ్రంథిరసి రుద్రో మా సవితాం గ్రహః తేనాన్నేనాప్యాయస్వ నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి.
శేఖరాజ్ గిన్నెలన్నీ ఖాళీ చేసాము. రాజుగారు మీరు మేము కడిగించామంటే ఉపవేదం సమర్పయామి.
జ్యేష్ఠాయ నమః. ఉపవేదం సమర్పయామి. రుద్రాయ నమః. ఆభరణం. ఓం ఐం హ్రీం శ్రీం sirihasini దేవతాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం చంద్రహాసినీ దేవ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శక్తిహాసినీ దేవ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం రాధాకృష్ణ హృదయ నివాసిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం అష్టాదశపీఠ నివాసిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం నవభట్టారికాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఆదిశక్త్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కుమార గణనాథాంబాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లలితా త్రిపుర సుందర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాసరస్వత్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం గురుమూర్తిస్వరూపిణ్యై నమః. ఓం ఐం హ్రీం హ్రీం శ్రీం హంసాంతికాయై హ్రీం శ్రీం సత్సంకల్ప ప్రదాయిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం గిరిజాదేవ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కళ్యాణదాయిన్యై నమః నమః. ఓం ఐం హ్రీం శ్రీం దశమహావిద్యాస్వరూపిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం అష్టభుజాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం దద్యోధనప్రియాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సమదూత్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం పురుహూతికాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మానందస్వరూపిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం దుష్టజనసంహారిణ్యై నమః. ఓం నమః నమః. ఓం అస్త్రదేవ్యై నమః.
ఓం అస్త్రదేవ్యాయ నమః. ఓం కామేశ్వరకుమారిణ్యై నమః.
ఓం కామేశ్ భగవానన్యై నమః.
ఓం నిత్యకలిన్నాయ నమః.
ఓం నిత్యక్లిన్నాయై నమః.
ఓం భేరండాయ నమః.
ఓం భేరుండాయై నమః నమః. ఓం షష్ఠీ సమయే నమః.
ఓం ఓం వడ్డీ సమయే నమః.
ఓం వడ్డీ సమయే నమః. ఓం సర్యానాథమయే నమః. ఓం లయే నమః. ఓం ధర్మాచార్యమయే నమః. ఓం ముక్తకేశీశ్వరమయే నమః. ఓం వాసుదేవమయే నమః. ఓం శ్రీరామానంద నమః. ఓం సిద్ధసిద్ధ్యై నమః.
ఓం వసిత్వసిద్ధ్యై నమః. ఓం ప్రాకామ్యసిద్ధ్యై నమః.
ఓం ప్రాకామ్యసిద్ధ్యై నమః.
ఓం ఇత్యా
ఓం ముక్తిసిద్ధ్యై నమః. ఓం ఇచ్ఛాసిద్ధ్యై నమః. ఓం ప్రాప్తిసిద్ధ్యై నమః. ఓం సర్వకామసిద్ధ్యై నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం మహేశ్వరింద్రియై నమః. ఓం చాముండాయై నమః. ఓం మహాలక్ష్మీకర్యై నమః. ఓం సర్వాన్మాదిన్యై నమః. ఓం సర్వమహాంకుశాయై నమః. ఓం సర్వఖేచర్యై నమః. ఓం సర్వబీజాయై నమః. ఓం సర్వజ్ఞై నమః. ఓం స్మరసాకర్షణ్యై నమః. ఓం రూపాకర్షణ్యై నమః. ఓం రసాకర్షణ్యై నమః. ఓం గంధాకర్షణ్యై నమః. ఓం దత్తాకర్షణ్యై నమః. ఓం ధైర్యాకర్షణ్యై నమః.
ఓం స్మృత్యాకర్షిణ్యే నమః. ఓం నామాకర్షిణ్యే నమః. ఓం బీజాకర్షిణ్యే నమః. ఓం సర్వాసాపరిపూరకచక్రస్వామిన్యే నమః. రంజన్యే నమః. ఓం సర్వాన్మాదిన్యే నమః. ఓం సర్వార్థసాధిన్యే నమః. ఓం సర్వసంపత్తిపూర్ణ్యే నమః. ఓం సర్వమంత్రమయీ నమః. ఓం సర్వద్వంద్వక్షయంకర్యే నమః. ఓం సర్వసౌభాగ్యదాయకచక్రస్వామిన్యే నమః. ఓం సాంప్రదాయ కామేశ్వర్యే నమః.
కామేశ్వర్యే నమః.
ఓం మహావజ్రేశ్వర్యే నమః. ఓం మహాభగమాలిన్యే నమః. హారికాయై నమః. ఓం మహాసిద్ధయే నమః. ఓం త్రిపురాంబాయై నమః. ఓం మహాత్రిపురసుందర్యై నమః. ఓం మహామహేశ్వర్యై నమః. నమః. ఓం మహామహాగుప్తాయై నమః.
సర్వదేవానాం ధూపోయం ప్రతిముచ్యతాం.
ఆవాహితేభ్యః సర్వేభ్యో దేవేభ్యో నమః.
రాష్ట్రస్య యాముఖేదయా మాతగం దుర్యామ
ఆవాహితేభ్యః సర్వేభ్యో దేవేభ్యో నమః. శ్రీ sirihasini పరాదేవ్యై నమో నమః. కర్పూరానంద నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం
నీరాజనారాజం కరోమి
చెమటలు
సుత్కరోమి.
హర మహాదేవి శ్రీమాతా మహారాజ్ఞి
చూసారా అమ్మకు చెమటలు ఎలా పట్టేసినాయో? నిజంగానే చెప్తా, మొత్తం వినిపించండి రా నాకు.
ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం
ఆదర్శనోపమా తస్యా
ఆదర్శనోపమాతస్య
తస్యాసికాయా
ఆసికాయా
ఆశకాయ మధ్యే
మధ్యే
మధ్యే పరమాత్మా
పరమాత్మా వ్యవస్థిత
పరమాత్మా వ్యవస్థితః సబ్రహ్మ
వ్యవస్థితः స
సస్యవస హరిశ్రేంద్ర సోక్షర పరమేశ్వర
సశివసాసేంద్ర రాజాధిరాజాయ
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 ప్రసయ్యసాహినే నమో వయం
ప్రసయసాహినే నమో వయం why
why శ్రవణాయ
why శ్రవణాయ కుర్మహే సమే
శ్రవణాయ కుర్మహే
కుర్మహే సమే కామాన్
కామాన్ కామకామాయ
కామాన్ కామకామాయ మహ్యం
కామకామాయ ఈశ్వరో
మహ్యం కామేశ్వరో why
కామేశ్వరో why శ్రవణో కుబేరాయ
why శ్రవణో దదాతు కుబేరాయ
కుబేరాయ why
why శ్రవణాయ
why శ్రవణాయ.
శ్రవణాయ మహారాజాయ నమః.
మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మదేవ్యే నమో నమః.
ఓం తద్బ్రహ్మ
వేదోక్త దివ్యశ్రీ సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి.
వేదోక్త సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి. పుష్పాంజలిం సమర్పయామి.
భావనయా
ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
నమస్కారాన్ సమర్పయామి.
పాపాన జన్మా పాపకర్మ
జన్మా పాపకర్మాహం పాపాత్మా
పాపాత్మా పాపసంభవ
పాపాత్మా త్రాహిమాన్
పాపశంభవః
త్రాహిమాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణాస్తి త్వమేవ శరణం.
కృపయా దేవ శరణాగతవత్సలా అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్
कृष्णदामोदरं वासुदेवं हरिं श्रीधरं माधवं गोपिकावल्लभं जानकीनायकं रामचन्द्रं भजे। अच्युतं केशवं सत्यभामाधवं माधवं श्री।
ఆయుష్యాబ్జర్థం శ్రీలలితా వైష్ణవనామధేయ సంపూర్ణ ఆయుష్యాబ్జర్థం
వైష్ణవి దేవి అండి, శ్రీలలిత వైష్ణవి దేవి.
శ్రీలలితా వైష్ణవదేవనామధేయ సంపూర్ణ ఈశ్వరాలబ్ధానుజ్ఞార్ఘ్యపాత్రమాదాయ కుండనాం నమస్కృత్య పత్రాణామికాంగుష్టాభ్యాం న్యస్త్వా మూలేన చక్షుషా
తనయాయ సంవేహ దుర్గః జాతవేదసింధుం
అశ్వానినో దుర్గః
దుర్నావాదురితాదివర్షి
దురితాదురదగ్ని
జాతవేదసింధునావదురితాదివర్షి
అగ్నే అత్ర మనసా గృహానో అస్మాకం బోధ్యపితాతను
ద్రవ్యప్రతను నాం పృతనాజితకం నాజితకం సహ
తనూనాం
పృతనాజతగుం సహ మానముగ్రమగ్నికం హవే.
మానముగ్రమగ్నికం నామహం ప్రపద్యే సుతర సుతరసే నమః.
అహం ప్రపద్యే సుతర సుతరసే నమః.
నామేవ సింధుం దురితాత్యగ్నిః నమః.
పడండి పడండి.
అగ్నేయానం భోగ్యవితాతనూనాః పృతనాజితకం సహమానముగ్రం.
నీ డబ్బు నీ డబ్బులు ఏమన్నా
కాలలేస్తా
సర్వభూతమనాయ నమో మనోమనాయ స్వాహ.
సర్వభూతమనాయ నమో నమో నమః స్వాహా.
వామదేవాయ నమః.
వామదేవాయ నమః. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాథ భవే స్వాహా.
భవే భవేనాథ భవే భగవత్తమేశాయ నమః.
ఓం హాం ఏకనేత్రేశాయ స్వాహా. ఓం హాం ఏకరుద్రేశాయ స్వాహా.
ఏకనేత్రేశాయ నమః. ఏక ఆ యుద్ధం ఆ యొక్క వారిద్దరూ కూడా ఒప్పుకుని ఎక్కడా కూడా నీరు లేనటువంటి ప్రదేశంలో మమ్మల్ని సంహరించండి అని చెప్పారు ఇద్దరు రాక్షసులు కూడా. అప్పుడు ఆ విష్ణుమూర్తిగా తన యొక్క తొడల మీద కూర్చొని పెట్టి ఇద్దరినీ కూడా ఆ నాశనం చేశారు. అట్లాంటి మొట్టమొదటి అధ్యాయంతో మహామాయా హరిస్తేజతయా సమ్మోహయతే జగత్ జ్ఞానినాభవచేతాంత దేవి భగవతి బల ప్రసన్నా వరద నృణాం భవతముక్తయే సావిద్య ప్రమాణోక్తే రహేచ బోధ సనాతన స్వాహ సంసార బంధయత శైవ సర్వేశ్వరేశ్వరి స్వాహ.
పతిస్వజనహార్థం చ హార్దితేష్వేన మే జానన్న విమామదే యత్ర మా ప్రాణం చిత్తం ద్విగుణేష్వపి బంధుషు తేషాం కృతే మే నిశ్వాసో దౌర్మనస్యం చ జాయతే తదా సహితౌ పిత్రా కన్మని సముపస్థితౌ సమాధిర్యో సైష పార్థివ సత్తమః కృత్వా దుఃఖం యదామ్నాయం యదార్హం తేన సంవిదం స్వచిత్తాయత్వతో వినా మమ త్వం గతరాజ్యస్య రాజ్యాదేష్వఖిలేష్వపి జానతోపి
ఓం రాజోవాచ స్వాహ. ఓం రాజోవాచ స్వాహ. భగవన్ కా హి సా దేవి మహామంశోతి వృక్షామ భద్వత్వ బ్రహ్మ విదామర స్వాహ. ఓం ఋషుర్వాచ స్వాహ ఇత్యదం స్వాహ. తథాపి తత్వద్వత బహుదా శ్రూయత మమ దేవానాం కార్యసిద్ధ్యర్థమావిర్భవత సా యదా స్వాహ ఉత్పన్నేత తదా లోకే సా నిత్యాభిధీయతే. దృష్ట్వా తావసరోజో బ్రహ్మనార్దనో దృష్ట్వా వయోగతాం తామేకాకృతేస్వాహ విబోధనార్థాయ నేత్రనాలయాం విశ్వేజనగత్థాదృశమార్గారణ్య స్వాహ. త్వమేశ్వరి త్వమేవ సంధ్యా సావిత్రి త్వం దేవజననీ పవన త్వయేతద్ధార్యతే విష్ణు త్వయేతద్దుచ్యతే జగత్ స్వాహ.
తదాహం చ ద్వావప్యత్యంత దుఃఖితో దృష్టదోషేపి విషయే మమ త్వాకృష్టమానసో తత్కిమేతన్మహాభాగయతో యజ్ఞార్థ సర్వే పశుపక్షిమృగాదయः హరిద్రేషు కణమోక్షాదృతాధృతా మానుషా మృగవ్యాఘ్రా హరేశ్చైషా దయా సమ్మోహ్యతే జగత్ జ్ఞానినామపి తేజ చేతాంసి బభార చరాచరం.
త్వయేతత్పాల్యతే దేవి త్వమస్సంచేత సర్వదా విసృష్టరూపాత్మకరూపాతపారణే స్వాహ. స్వాహ. సర్వ సర్వ తస్య సర్వసజాశక్తి సంప్రభావయ సర్వదారే సంస్వాహ. మోహయతో దురాధర్జగతరోధవే మోధశ్చ క్రియతామశ్చ హంతు మేతో మహాసురౌ స్వాహ. దురాత్మానాపతి పరాక్రమో స్వాహ. క్రోధరక్తే క్షణావర్తం బ్రహ్మాంతజమో సముత్థాయ తస్తాభ్యాం భగవా. ఓం శ్రీ భగవానువాచ స్వాహ. శ్రీ భగవానువాచ వాచ స్వాహ.
సైషా ప్రసన్నా వరదా నృణాం భవతి ముక్తయే సా విద్యా పరమా ముక్తేర్హేతుభూతా సనాతని సంసార బంధ హేతుశ్చ సై
భవేదామద్యమేతస్య మమ బుద్ధియాపభారత స్వాహ. కమన్యేన వరేణ ఏతావధ్య వ్రతం మమ స్వాహ. జయ బోలో మాతా మహారాజ్ఞికి జయ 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 హే.
జగదంబే పరాత్పరే లోకజననీ జగన్మాతా జై దుర్గే జై దుర్గే జై దుర్గే.
భక్తవత్సలే పరమ పావనే విశ్వ జగన్మాతా పాహి జయ దుర్గే హర దుర్గే శివ దుర్గే హర జగదంబార్పణమస్తు.
సాయిబాయి
లక్ష్మీ బీజాధిష్టాత్రే శ్రీ మహాలక్ష్మీదేవ్యే నాగవల్లే జలజయతాం సగుంగమగంధ పుష్పాక్షరేరభ్యర్చకృతం ఇమాం నారికేళ ఫలం మహాహుతం హోష్యామి నమః స్వాహా. దేవి మహా జగదంబా పాహి మాతా పాహి జగన్మాతా పాహి జయ దుర్గే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమ పావనే లోకజననే విష్ణుపూజితే కళ్యే త్రివర్ణాత్మికాయే శక్తిలక్ష్మీదేవ్యై నాగవల్లే జలజయతాం సకుంగమగంధ పుష్పాక్షతైరభ్యర్చితం సకృతం ఇమాం పూగే ఫలం మహాహజం హాస్యామి నమః స్వాహా.
జై దుర్గే.
దేవి మహా మాత బోలో మాతా మహారాజ్ఞి జయ జయ హే భక్తవత్సలే పరమ పావనే విశ్వ పూజితే అంబా పాహి జగదంబా పాహి మాతా పాహి జగన్మాతా జయ దుర్గే శివ దుర్గే హ అష్టమాతృకా సహితాయే రక్తాక్షీ దేవ్యే నాగవల్య జలజయుతాం సకుంకమగంధపుష్పాక్షతైరభ్యర్చదోషకులం ఇమాం ఇక్షుఖండం మహాహోష్యామి. మహారాజ్ఞికి జయ జయ. లోకజననే విశ్వపూజితే కళ్యాణ హేతవే అంబా పాహి జగదంబా పాహి మాతా పాహి. సిద్ధికాయే శ్రీ విద్యాయ శ్రీ మహాత్రిపురసుందర్యే నాగవల్య జలజలితాం సకుంకమగంధపుష్పాక్షదభ్యసదకృతం యమాం కదలీఫలం మహాహజం హోష్యామి నమస్వాహ. జై బోలో మాతా మహారాజ్ఞికి జయ జయ హే భక్తవత్స. అమృతోపహార నైవేద్య పరికల్ప్యామి నమః స్వాహ. హృదయాయ నమః. ఓం శూలేన పాహి నో దేవి పాహి ఖడ్గేన చతుర్ధ నేత్రత్రయ సర్వస్వరూపే సర్వమిదమాం వజ్రాక్షమ సర్వేశ్వరే స్వాహ. ఆవాహనం సురేశ్వరే యత్పూజితం మయా దేవి పరిపూర్ణత శ్రేష్ఠ. పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి.
అదో వయం why పూర్ణాహుతిః
అస్యామేవ ప్రతిష్టతి.
సప్తతే అగ్నే సమిధః సప్త జిహ్వా సప్త ఋషయః సప్తధామ
స్వాహా. అగ్నయే సప్తపదయే మహారాజ్ఞికి చండీ పరా దేవతకు భక్తవత్సలే పాహి జగన్మాతా మాతా పాహి జగన్మాతా పాహి జయ దుర్గే శివ దుర్గే హర దుర్గే హర.
శ్రద్ధ మేధ యశః ప్రజ్ఞా బుద్ధిం శ్రియం.
బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన.
బలం, ఆయుష్యం, తేజః, ఆరోగ్యం, దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన.
ఓం వృక్షాదనామో ఖ్యాతవో క్రియాదిశో
పాదాయ పశ్చిమస్తనే విసర్జయేతు.
పరమశుక్రాయ
దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే
నమస్తే గాహవచ్చాయ నమస్తే కాండద్వయోపాధ్యాయ కర్మ బ్రహ్మస్వరూపే సర్గాపమః యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశాయ నమో నమః. సర్వం శ్రీ యజ్ఞేశ్వర దేవత అర్పణమస్తు. అలా సర్వశ్రీ యజ్ఞేశ్వరార్పణమస్తు.
నరశిఖాసౌక్లేంగళాం బిభ్రతీం సౌవర్ణాం వరధారణీం వరదుధాధౌతాం త్రినేత్రోజ్వలాం చండీ పరాదేవ్యే నమో నమః.
ఆవాహయామి ఆవాహయామి సమర్పయామి.
సుహాసిని పరాదేవ్యే నమః. ధ్యాయామి.
పాదయోః పాద్యం సమర్పయామి. సమర్పయామి.
సమర్పయామి. సర్వభూతరూపిణ్యే నమః.
సర్వభూతదమన్యే నమః.
ఓం మనోన్మన్యే నమః.
మనోన్మన్యే నమః. పూజాం సమర్పయామి.
సుహాసినీ దేవ్యే నమో నమః.
ధూపమాఘ్రాపయామి.
దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి.
ధూపదీపానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నైవేద్యం.
నైవేద్యం భోర్భువః సత్యం వర్తయామి. శ్రీ పరాదేవి నమో నమః. నారికేళ సహిత కదలీ సహిత
చిత్రాన్న
క్షీరాన్ని సహిత చిత్రాన్ని సహిత అమృత నైవేద్యం స్వాహ. ఓమానాయ స్వాహ.
ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం
ఓం జ్ఞానాయ స్వాహ. ఓం వానాయ స్వాహ. మాసకం సృజామసి. సమస్త మంగళాని భవంతు. నిత్యశ్రేరస్తు నిత్యమంగళాని భవంతు.
నిత్యమంగళాని భవంతు. శ్రీపరాదేవతాభ్యో నమః.
నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
అసమనీయం సమర్పయామి.
శుభకేసరారోహ శోభయంతి ముఖం మమ
మగమమాయమగం స్వాయ
యామాహరజ్జమదగ్నిశ్రద్ధాయై కామాయాన్యై ఇమాం తామపి నహ్యేహం భగేన సహవచ్చసా చరో గృహే
లక్ష్మీనాశ్వస్తయా ముఖేతయా మాసకం
శాస్త్రయాముఖేతయా
మాసకం సృజామసి.
సజామసి
మాసకం
ఆవాహితేభ్యः సర్వేభ్యో దేవేభ్యः సహ
నీరాజనం దర్శయ అయనాయ విద్యతే పరమం బలం
పరమం పదం
విశ్వతః పరమాన్ నిత్యం విశ్వన్నారాయణగం హరిం
విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతే
వేదం పురుషస్వదేవతే
పతిం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం శమముచ్యుతం
నారాయణం మహాధ్యేయం విశ్వాత్మానం పరాయణం యతే
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం యతే వివా అనంతమవ్యజంగలకం సముద్రే
అంతర్బహిశ్చ తతః స్థన్నాహారమజర్కవిః
తీరగోర్తుమదస్యాయ రశ్మిదస్యంతదాదు.
తిర్యగోర్ధమనిస్రాయ రశ్మయస్తసంత
ఆవాహితేభ్యः సర్వేభ్యో దేవేభ్యో నమః. పుష్పాంజలం సమర్పయామి. శ్రీ sirihasini పరాదేవి నమో నమః. పుష్పాంజలం మంత్రహీనం క్రియాయణం బుద్ధిహీనం. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి
చండీ
వర్ధమానత్యపరిగమా భవతి శతం శతం దీర్ఘమాయుర్దేనావర్ధయంత సుఖినో భవంతు.
ईश गिरीश नरेश परेश महेश विलेशय भूषण भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। उमया दिव्य सुमङ्गल विग्रहया लिङ्गित वामाङ्ग विभो साम्ब सदा शिव शम्भो।